Hi, welcome to my channel. ఈరోజు నేను what I eat in a day video shoot చేసి చూపిస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను స్ప్రౌట్స్, యాపిల్స్, బీట్రూట్, వాల్నట్స్ తీసుకున్నాను. అలాగే మిల్క్ కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఈరోజు లంచ్లోకి నేను రైస్, వంకాయ పచ్చి బఠానీ కర్రీ అండ్ కొబ్బరి చట్నీ, పెరుగు తీసుకున్నాను. ఇక్కడ వంకాయ పచ్చి బఠానీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మెంతాకు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతాకు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు పచ్చిగా ఉంటే కర్రీ చేదుగా ఉంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే నేను కారం వేయను, ఓన్లీ పచ్చిమిర్చి వేసి కర్రీ చేసి చూపిస్తాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీ బాయిల్ చేసి వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టి మూత మీద కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేస్తే కర్రీ తొందరగా మగ్గుతుంది. కర్రీ కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ ఉడికినాక కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. వంకాయ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, టమాటోస్ వేసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో టమాటోస్, పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చట్నీ పోపు పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు వేసి పోపు పెట్టుకున్నాను. ఈజీగా చట్నీ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక యాపిల్, ఒక జామకాయ, 3 యాపిల్ పేర్స్, కొన్ని మల్బరీ ఫ్రూట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత నైట్ డిన్నర్లోకి బియ్యపిండితో బియ్యపట్లు వేసాను. దానికి కాంబినేషన్ కొబ్బరి చట్నీ తీసుకున్నాను. ఇది ఈరోజు నా మీల్ ప్లేట్. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.